అద్వికు నెట్టేసిండు.
హ్మ్.
నెట్టేస్తేనే ఫుల్ వేసిన.
హ్మ్.
ఒక్కసారి అయితే మట్టిలో పడ్డా, మట్టిలో నెట్టేసిండు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ నే నేను ఆన్ని కొట్టిన,
హ్మ్. <chuckles>
మళ్ళా నన్ను కొట్టిండు, మట్టిలో ఎత్తేసిండు.
హ్మ్.
మళ్ళా ఒక సర్కిల్ దాంట్లో నీళ్ళు పోతుంది కదా, దానికి మెడ తాకింది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి అయితే నైట్ నేనే వేసుకుంటానా. ఒక్కసారి చెప్ చెప్పులు వేసుకొని ఆరు ఆరు రోడ్ల మీద రోడ్ల మీద ఉన్నారు. చెప్పులు వేసుకొని రోడ్ల మీదకి పోయినా కొట్టచ్చిన మళ్ళా క్లాస్కి.
హ్మ్. హ్మ్.
మళ్ళా మళ్ళా అద్వికు నేను చెప్పులు ఇప్పత్తా అంటే మళ్ళా నన్ను ఆడ దానికి తాకింది. మనం నీళ్ళు పట్టుకొని పెట్టేది గిట్ల పట్టుకొని, దానికి తాకింది గీడ గీడ తాకింది.
హ్మ్. మరి మీ టీచర్స్ ఏం చేస్తున్నారు?
మాట్లాడుకుంటాను.
అంటే మిమ్మల్ని వదిలేసి ఆళ్ళు మాట్లాడుకుంటున్నారా? చూసిండ్లా టీచర్లు? వేమోని అమ్మ చూసిందా?
వేమని అమ్మ జూలే రవమ్మ అమ్మ ప్రసన్నమ్మ.
హ్మ్.
నేనైతే ప్రసన్నమ్మ చూ చూసింది.
చూసి ఏమన్నది?
ఏమలే
దగ్గర రాలే.
వచ్చింది తీసుకోండి మాట్లాడుతుంది
దగ్గర తీసుకోలే. మాట్లాడలే. ఊకుంచలేదా? ఊరుకో ఊరుకో అనలేదా?
అల్లే.
లైట్ తీసుకున్నది.
కానీ అప్పటి నుంచి ఎత్తాను నడుచుకుంటే మా ఫ్రెండ్స్ తోని అన్నది కొట్టిపించిన.
హ్మ్. కొట్టిండ్లా వాళ్ళందరూ కలిసి? ఎట్లా కొట్టిండ్రు వాళ్ళందరూ? ఎట్లా కొట్టిండ్రు మీ ఫ్రెండ్స్?
ఒక్కసారి గిది ఉన్నదా, ఒక్కసారి అయితే పట్టు పట్టు కొట్టిండు.
హ్మ్. ఆ! మరి టీచర్ చూడలే?
అవును చూసింది, చూడలే చూడలే.
టీచర్ చూడలే? చూడలే?
నా అప్పటి నుంచి ఎత్తుకున్నా.
హ్మ్. ఆ! ఇంకా
అమ్మ అందరికి మా ఫ్రెండ్స్ కన్నా చెప్తాను.
ఏమని?
ఇట్లా నడుచుకుంటూ ఉన్నా, ఏడ్చుకుంటే నడుచుకుంటూ ఉంటా.
హ్మ్.
ఫుల్ ఏడ్చిన మమ్మీ నడుచుకుంటూ ఉన్నా.
మరి అట్లా ఏడితే మరి ఆహ్, వేమోని అమ్మ చూడలేదా?
కారు రమమ్మ చూసింది, ప్రసన్నమ్మ చూసింది.
హ్మ్. ఆ! మరి చూసి ర ఆహ్, ఆమె ఆహ్, రమ టీచరు దగ్గర తీసుకోలే? ఊకో అనలేదా? ద నువ్వు కూర్చొని చెప్పు ఇట్రా.
దగ్గర తీసుకున్నది.
మరి రమ టీచర్ ఏమన్నది?
అద్విక్ వాళ్ళ మమ్మీకి చెప్పిన, నన్ను కొడతాండు అద్విక్ అది చెప్పిన.
హ్మ్. ఆ! చెప్తే ఏమన్నది?
నువ్వు నువ్వు అద్విక్ నువ్వు ఎందుకు నన్ను అన్నది.
అన్నదా? వాళ్ళ మమ్మీ నాకు చూపిస్తావా?
చూపిస్తా.
చూపిస్తావా?
కానీ వచ్చి పోతుంది, దింపి పోతుంది.
మరి నాకు చూపి మరి.
హాఫ్ డే రోజులు చూపిస్తా.
చూపిస్తావా?
బతుకమ్మ బతుకమ్మ హాఫ్ డే రోజులు.
ఆ, చూపించు నాకు.
ఉమ్, ఉమ్.
ఆ? ఇంకా?
బతుకమ్మ హాఫ్ డే రోజులు.